మీకు ఇందాక చెప్పిన థియరీ అర్థమైందా? కాదండి, మీరు అప్పు చేస్తారని మీరు పుట్టడానికి మూడు వందల ఏళ్ల ముందే మీ నాన్నగారు ఊళ్ళో వాళ్ళందరికీ డబ్బులు పే చేసేసారు. మీ తాతగారు ముత్తాతగారు. అది ఎలా ఉంటుంది అంటారు వినడానికి? సుజిత్ పుట్టడానికి మూడు వందల ఏళ్ల ముందు వాళ్ళ ముత్తాత గారు ఊళ్ళో అందరికీ డబ్బులు పే చేసేసారు. ఎవరన్నా వింటాడా? ఎలా చూస్తారు? అరే మరీ అంత ఎదలా కనపడుతున్నానా, ఓ మాదిరి కూడా కనపడట్లేదు అంటారా అనరా? ఇవాటిట అలాగా మనం పుట్టడానికి ముందే ఎవడో మన అప్పులు తెచ్చేసినట్టు మనం పుట్టడానికి ముందే మన కోసం ఎవరో చచ్చిపోవడం వచ్చిపోవడం ఏంటో ఫన్నీగా ఉండదు. ఇప్పుడు ఒకరు పొట్టిగా పుడతారు, ఒకళ్ళేమో పొడుగ్గా సుజిత్లా పుడతారు. ఎవరు డిజైన్ చేశాడు సార్? ఈ పొడుగు పుట్టి ఎవరు డిజైన్ చేశాడు? సుజిత్ ఎవరు డిజైన్ చేశాడు? ఎవడో ఉన్నాడు మొత్తం డైరెక్టర్. కలర్ ఎవడేసాడు? ఇగో రే చేయలేకరా చూపించు మన రెండు చేతులు సెల్లో చూపించరా?
చూపిస్తాను.
రెండు కనపడుతున్నాయా?
ఆ,
ఎవడేసాడు ఈ కలర్? ఈ కలర్ ఎవడేసాడు?
భగవంతుడు.
కలర్ తేడా ఉంది కదా సార్. ఎవడో వేసాడు ఈ కలర్స్? ఎవడేసాడు? ఎవడో డైరెక్టర్ అయితే ఉన్నాడు కదా సార్, వాడి పేరేంటి? ఆ డైరెక్టర్ పేరేంటిరా?
ఆత్మ.
సినిమా డైరెక్టర్. ఇప్పుడు హనుమాన్ సినిమా చూసావా? మేము మొన్నే చూసాం విజయవాడ ఐనాక్స్. డైరెక్టర్ ఎవరు? ప్రశాంత్ వర్మ. అవునా? సలార్కి డైరెక్టర్ ఎవరు? ప్రశాంత్ నీల్. ఓకేనా? త్రిబుల్ ఆర్కి ఎవరు? రాజమౌళి. అవునా? మరి ఈ మొత్తం ఈ జగత్తుకు డైరెక్టర్ ఎవరు? జగత్తుకు డైరెక్టర్ ఎవరు? సుజిత్. ఎస్, గాడ్. వాడి పేరు? వాడి పేరు? గాడ్ పేరు.